హలో ఎవ్రీవన్, Sanatana Dharmam ఛానల్కి స్వాగతం.
అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ఈరోజే కార్తీక సోమవారం. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథ వినడం వలన శివానుగ్రహం మనకు లభిస్తుంది. అలాగే స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. కాబట్టి భక్తి శ్రద్ధతో ఈ కథను వినండి. ఒకానొక నాడు శ్రీకృష్ణుడు పుత్రాద్రి అయి పరమేశ్వరుని గురించి తపస్సు చేయగోరి కైలాసానికి వెళతాడు. అక్కడ శ్రేష్టమైనటువంటి హిమవత్ పర్వత శిఖరముపై తపస్సు చేస్తూ ఉన్నటువంటి ఉపమన్యు మహర్షిని చూసి భక్తితో చేతులు జోడించి ప్రణామం చేసి వినయంగా ఇలా ప్రశ్నిస్తాడు. ఉపమన్యు, నీవు మహాప్రాంగుడు, శివభక్తుల్లోనే అగ్రగణ్యుడు. నేను పుత్రార్థినై శివానుగ్రహాన్ని పొందగోరి ఎంతవరకు వచ్చాను. భక్తులకు సర్వదా ఆనందాన్ని కలిగించేటటువంటి పరమేశ్వరుని యొక్క మహిమను, తత్వాన్ని, నీ అనుభవాన్ని నీ యొక్క ముఖకమలం నుండి శ్రవణం చేయాలి అని నేను ఉవ్విరలోడుతూ ఉన్నాను. ఆ పైన నీవు చెప్పినటువంటి దానిని చక్కగా మనసుకు పట్టించుకుని పరమేశ్వరుని గురించి తపస్సుకు ఉపక్రమిస్తాను. శివానుగ్రహం లేనివాడు ఈ లోకంలో ఎట్టి అభ్యుదయాన్ని పొందలేడు కదా అని అడగగా శ్రీకృష్ణుని యొక్క భక్తికి వినయానికి ఎంతో సంతోషించి శివుణ్ణి మనసులోనే ధ్యానించి ఉపమన్యు మహర్షి ఇలా చెప్పసాగాడు. మహాశైవానుగ్రహుడు అయినటువంటి వాసుదేవ, ఒకసారి నేను చెప్పేటటువంటి ఈ మాటలను శ్రద్ధగా విను. మహేశ్వరుని యొక్క మహిమను నేను ప్రత్యక్షంగా చూశాను. నేను తపస్సు చేస్తూ ఉండగా సమస్త పరివార సహితుడైనటువంటి శంకరుని ఆయన యొక్క ఆయుధాలను చూశాను. విధి మాధవ ఇంద్రాది బృందారక బృందమంతా కూడా కమలాలను జోడించి శిరోసేన గిరించి ఆయనను పర్యవేక్షించి మరి స్తుతిస్తూ ఉండగా ఆ యొక్క సుందర దృశ్యాన్ని తన్మయత్వంతో నేను దర్శించాను. తన స్వరూపంలో మూడు అంశాలతో ప్రకాశించువాడు నిత్యానంద స్వరూపుడు. ఒక అంశచే జగద్రూపకంగా ప్రకటింపబడినవాడు మహాదృష్టుడు, అగ్నిజ్వాల మండితుడు, సహస్రానిక దివ్యాయుధ సంపన్నుడు, విరాట్ స్వరూపుడు అయినటువంటి పరమేశ్వరుని దివ్య రూపాన్ని దర్శించాను. కల్పి అంతమందు సర్వజగత్తు యందు ఆయన ఉపసంహరిస్తాడు. ఆయన చెంత పరమ గుహ్యమైనటువంటి ఆయన యొక్క శూలాన్ని వీక్షించాను. దానికి విజయము అనేటటువంటి పేరు. అది భూమిని చీల్చగలదు, సముద్రాలని శోభింప చేయగలదు, జ్యోతిర్మండలంలోని నక్షత్రాలన్నిటినీ కూడా సూదితో పువ్వులను గుచ్చినట్లుగా ఒక పూలదండగా గుచ్చగలడు. ఇక యవనాసుని యొక్క కుమారుడైనటువంటి మాంధాత చక్రవర్తిని పూర్వం అసైన్యంగా వధించిందని కూడా మీకు చెబుతున్నాను. బలగర్వితుడైనటువంటి రావణాసురుడు పూర్వం శత్రుఘ్ని అలానికి ఆహ్వానించగా ఆ తర్వాత క్షణంలోనే ఆ రాక్షసుణ్ణి సంహరించింది పరశురాముడు. ఏ కుటరంతో ఇరవై ఒక్క సార్లు ధృతకృత కులాన్ని నరికాడో ఆ యొక్క కల్పదహ్మతమైనటువంటి రూపమైనటువంటి ఆ గండ్రగొడ్డలని శివ సన్నిధిలో పరిగించాను. ఈ తర్వాత వెయ్యి అంచుల కలది సాటిలేనిది అయినటువంటి సుదర్శన చక్రాన్ని కూడా తిలకించాను. అప్పుడు పినాకమైనటువంటి ధనస్సును, శక్తిని, కత్తిని, పాశాన్ని, అంకుశాన్ని, కథను, ఇంకా పేర్లు తెలియనటువంటి అనేక శాస్త్రాలను కూడా అవలోకించాను. నేను కృష్ణ ఒక్క వాక్యంలో చెబుతున్నాను విను. లోక లోకాలతో కూడి ఉన్నటువంటి ఈ ఖగోళమంతా కూడా ఆయన చుట్టూ కూడా కుమ్మరి సారిలే పరిభ్రమిస్తూ ఉండగా ఎంతో దివ్య రూపాన్ని నేను దర్శించాను తెలుసా? నా యందు ప్రసన్నుడైనటువంటి శంకర భగవానుడు నాకు త్రికాల జ్ఞానాన్ని, ఆయన యొక్క నిత్య సన్నిధిని నాకు అనుగ్రహించాడు. జరా మరణాదులు లేకుండా అకల ప్రాంతం చిరంజీవినై వర్ధిల్లమ్మని కూడా నాకు వరాన్ని ఇచ్చాడు. నేను కోరదగినది ఏమీ కూడా ఇక మిగలకుండా ఆయన నాకు అన్నిటినీ కూడా అనుగ్రహించాడు. ఈ వేళ ఆయన యొక్క ఈశత్వాన్ని నాకు అనుగ్రహించాడు. వాసుదేవ, భక్తి వస్తువులు అయినటువంటి పరమేశ్వరుడు నిన్ను కూడా తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఆయన గురించి తపస్సు చేయి. పూర్వం అనేక మంది ఆయనను ఆరాధించి అభిష్ట సిద్ధిని పొందారు. శివారాధన తపస్సును అనగా పాశుపత వ్రత దీక్షను నేను నీతో నడిపిస్తాను. ఉపమాన్య మహర్షి ఈ విధంగా పలికి గతంలో దేవదానంలో ఋషులలోనూ ఋషిపత్తులను, చక్రవర్తులను, సామాన్యులను పరమేశ్వరుని ఆరాధించి ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందిన వారి యొక్క కథలన్నీ కూడా చెప్పాడు. ఆ తర్వాత చెప్పి భక్తి ముక్తిదాయకమైనటువంటి నమశివాయ మంత్రాన్ని ఉపదేశించి శ్రీకృష్ణునికి దీక్షణ ఇచ్చాడు. మాధవుడు తన యొక్క కాలి బొటనవేలిపై శరీరం బరువును ఉంచి పదహారు మాసాలు పరమేశ్వరుని గురించి తపస్సు చేశాడు. ఆయన నిష్ఠకు ఎంతో సంతోషించినటువంటి పరమేశ్వరుడు పార్వతీ సహితుడై దర్శనమిచ్చి ఎట్టి దుర్లభమైనటువంటి వరాలనైనా కానీ కోరుకోమని పలకగా అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా ప్రార్థించాడు. ఓ దేవదేవా, మహాదేవా, నా యందు నీవు పితృడు అయినచో ఎనిమిది వారాలను నాకు అనుగ్రహించు. నిత్యము కూడా శివధర్మమునందు నా బుద్ధి నిలుచుగాక, శాశ్వతమైనటువంటి కీర్తి కలుగునుగాక, స్థిరత్వమైనటువంటి నీ సన్నిధి నాకు లభించునుగాక, నీ యందు నిత్య భక్తి సిద్ధించునుగాక. నా కుమారులు అందరికీ కూడా ఒక్కొక్కరికి పది మంది పుత్రులు కలిగి నా వంశం తామర తంపరై వర్ధిల్లును కాక, నా శత్రువులు సంగ్రామ రంగంలో వధింపబడుదురుగాక, నాకు శత్రువుల వలన అవమానం కలుగకుండనుగాక. నేను యోగులందరికీ కూడా ప్రియాతి ప్రియమైన వాడను.
అగుదుగాకుల పాన్ని అయినటువంటి శంకరుడు వాటన్నిటినీ కూడా తదాస్తు అని పలికి ఇంకా ఇలా అన్నాడు. కృష్ణ, నీకు నా యొక్క అనుగ్రహించే పరాక్రమశాలి అయినటువంటి కుమారుడు జన్మించగలడు. అతనికి సాంబుడు అని నామకరణం చేయి. ఆ కుమారుడు పూర్వజన్మలో ప్రళయ కాలమందలి ఆదిత్యుడు. మునులు అతనిని మనుషుడు కమ్ము అని శపించగా కారణంగా అతను నీకు పుత్రుడిగా జన్మించబోతున్నాడు అని ఈ విధంగా పలికి శంకరుడు విరమించాడు. అంతట పార్వతీదేవి కృష్ణుడి యొక్క కృపాతరంగిత పాలన లోకానికి తెలియజేసి సుధామధురంగా ఇలా పలికింది. ఓ వాసుదేవా, నీ యొక్క ఈశ్వర భక్తికి తపస్సుకు నేను కూడా సంతోషించాను. నా నుండి కూడా నీకు దుర్లభమైనటువంటి వరాలను పొందేలాగా వరాన్ని అనుగ్రహిస్తున్నాను. దానికి గోవిందుడు ఆనందించి భక్తియుక్తుడై ఇలా అన్నాడు. జగన్మాత, నీ దయకు నేను కూడా పాత్రుడిని అయ్యాను. అదే పదివేలు అయినా వరాలను ధనార్జనకు ఇక చాలు అనేది ఏదీ కూడా ఉండదు కదా. నాకు ఎన్నడైనను బ్రాహ్మణులపై ద్వేషం కలగకుండుగాక. సర్వకాల సర్వ వ్యవస్థలయందు బ్రాహ్మణ భక్తి స్థిరమై నిలుచునుగాక. మంగళకరమైనటువంటి గోబ్రాహ్మణ సేవను సర్వదా చేసేదనుగాక. నా తల్లిదండ్రులు సంతోషంతో ఉండునుగాక. సర్వ ప్రాణులయందు నేను అనురాగాన్ని కలిగి ఉండునుగాక. మీ ఆది దంపతుల యొక్క దర్శన భాగ్యం చేయి. నా వంశంలో యోగ్యమైనటువంటి సంతానం కలుగునుగాక. ఇక నేను వంద యజ్ఞములను చేసి ఇంద్రుని దేవతలను సంతోషపెట్టునుగాక. నేను ఇంటిలో సర్వదాయితులకు అతిథులకు శ్రద్ధచే పవిత్రమైనటువంటి భోజనాన్ని సమర్పించదునుగాక. నేను శ్రీజన ఉద్ధారకుడు అవుదునుగాక. నాకు అందరి యందు సంభావం ఉండునుగాక. మీ దంపతులు నాకు సర్వదా రక్షకులై ఉండురుగాక అని ఈ విధంగా ప్రార్థించినటువంటి శ్రీకృష్ణుని అన్ని విధాలా అనుగ్రహించి అంతర్ధానమయ్యారు ఆ ఆది దంపతులు. వాసుదేవుడు సబల మనోరథుడై ఉపమన్యు మహర్షికి కృతజ్ఞతలు వెల్లడించి ఆయన నుండి సెలవు తీసుకుని మనసులోనే శివ సహస్రనామాలను పఠిస్తూ ద్వారకను చేరి ఇష్టకథా వినోదాలతో సుఖంగా ఉన్నాడు. మునులారా, ఈ యొక్క సర్వ జగత్తు ఈశ్వరమాయచే కప్పబడి ఉంది. ఎనిమిది విధాలైనటువంటి పుట్టుక కలిగినటువంటి దేవజాతులు ఒకే ఒక విధానంలో పుట్టుక కలిగినటువంటి మనుష్య జాతి, ఐదు విధాలుగా పుట్టుక కలిగినటువంటి పశుపక్షాలు కూడా మొత్తం పద్నాలుగు విధాలైనటువంటి పుట్టుకలు ఉన్నాయి. ఆ జీవులన్నీ కూడా శివుని నుండి ఉత్పన్నమవుతూ ఉంటాయి. తిరిగి మరలా ఆయనలోనే నిర్ణయమవుతాయి. ఆయన యొక్క మాయను ఎవరూ కూడా దాటలేరు. ఓ మహర్షులరా, శివమాయ ప్రభావం చేత పాలకులైనటువంటి విష్ణువు కామమోహితుడై పరకాంత శక్తిచే శాపగ్రస్తుడయ్యాడు. ఆ తర్వాత ఒకానొక నాడు నారదుడు తన తండ్రిని సమీపించి, శంకరుడు కైలాసానికి ఎప్పుడు వెళ్ళాడు? కుబేరునితో స్నేహం ఏ విధంగా కలిగింది? పరిపూర్ణమైనటువంటి పరమేశ్వరుని యొక్క లీలా విశేషాలు ఏమిటి చెప్పవలసింది అని కోరగా అందుకు బ్రహ్మ చెప్పినటువంటి ఒక ముఖ్యమైనటువంటి కొన్ని శివలీల గురించి వివరిస్తాను వినండి అని సూత మహర్షుల వారు శౌనకాది మహామునులకు వివరిస్తున్నారు. కాంపిల్య నగరంలో సోమయాజి కులోద్భవుడైనటువంటి యజ్ఞదత్తుడు అనేటటువంటి దీక్షుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన స్వయంగా యజ్ఞ దీక్షను స్వీకరించినటువంటి సోమయాజి. అంతేకాదు సర్వత్రా కలాపముండు అలాగే బహుప్రజ్ఞావంతుడు వేద వేదాంగ పారంగతుడు రాజమాన్యుడు వాధాన్యుడు కీర్తి భజానుడు అయినటువంటి నిత్యాగ్ని గోత్రి సుందరుడు. ఆ యజ్ఞదత్తునికి గుణనిధి అనేటువంటి ఒక కుమారుడు ఉన్నాడు. తండ్రి అతనికి ఎనిమిదవ ఏటనే ఉపనయనం చేస్తాడు. రాజకార్య నిమగ్నుడైనటువంటి తండ్రి కుమారుని విద్యా వ్యాసాంగాన్ని మాత్రం ఎప్పుడూ పట్టించుకోలేదు. ఫలితంగా దుష్ట సాంగత్యం వలన గుణనిధి యువత క్రీడా పారాయణుడయ్యాడు. అయితే తల్లితో మాయమాటలు చెబుతూ ఆమె నుండి సంగ్రహించినటువంటి కొంత ధనంతో జూదమాడుతూ ఉండేవాడు. ఆ వ్యామోహంలో దుర్జన సాంగత్యం చేసి నాన్న సంధ్యా అదృష్టాలను కూడా విసర్జించాడు. అంత మాత్రమే కాకుండా నీచమైనటువంటి సాంగత్యం వలన కలిగినటువంటి తుచ్చ సంస్కారంతో వేదశాస్త్ర దేవ బ్రాహ్మణుడు అయినటువంటి కొంతమంది బ్రాహ్మణులు కూడా నిందిస్తూ ఉండేవాడు. శృతి విహిత ధర్మాలను విడిచి నిరంతరము గీతవాద్య గోష్ఠులతో కాలం వెళ్ళబుచ్చుతూ వేశ్యలతో ఉంటూ ఉండేవాడు. నటులు పాషాండులు బండులు వీరందరూ కూడా వారితో కలిసి కాలయాపన చేస్తూ ఉండేవారు. ఇంట్లో మాత్రం తండ్రి లేనప్పుడు కుమారుణ్ణి లాలించి హితోక్తులు చెప్తూ ఉండేది తన తల్లి. అయితే గుణనిధికి పదహారు సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి తండ్రి స్నాతక సంస్కారాదులను జరిపి వివాహం జరిపించాడు. అయితే వివాహం తర్వాత కూడా గుణనిధి యొక్క ప్రవర్తనలో మార్పు రాలేదు. ఒక రోజున తల్లి గుణనిధిని కూర్చుండబెట్టి స్నేహార్థ హృదయంతో మృదువైనటువంటి వాకులతో నాయనా భయాంగన ఇలా హితవు చెప్పింది. కుమారా నీ తండ్రి కోపిష్టి. ఈ చేష్టలు కట్టిపెట్టు. నీ విషయం ఆయనకు తెలిస్తే నిన్ను నన్ను ఇద్దరిని కలిసి కొడతారు. కాబట్టి ఏదో ఇప్పటి వరకు ఆయనకు తెలియకుండా కప్పిపెడుతూ వస్తూ ఉన్న నీ తండ్రి ధనం చేతనే కాకుండా కేవలం సదాచారం వల్లనే లోకపూజ్యుడయ్యాడు. బ్రాహ్మణునికి సవిద్యా సాధు సంగమం ఈ రెండింటిని మించినటువంటి ధనం లేదు. విప్రునికి ఆస్తి విద్యయే. నీకు వీటి యందు ప్రీతి పుట్టుకపోవడానికి అసలు కారణం ఏమిటి? నీ పూర్వీకులు తాత ముత్తాతలు మంచి శ్రోత్రియులు.
దీక్షితులు సోమాయాజులు కూడాను. లోకంలో మనకు మన యొక్క కుటుంబానికి ఉన్నటువంటి పేరు ప్రతిష్టలకు పాడు చేయవద్దు. దుష్ట సాంగత్యాన్ని వదిలిపెట్టు. సాధు సంగతిని అలవర్చుకో. సవిద్యలయందు మనసు పెట్టు. తండ్రికి తగినటువంటి కొడుకు అని అనిపించుకో. నీకు పంతొమ్మిది సంవత్సరాలు వచ్చాయి. నీ భార్యను చూడు పదహారు సంవత్సరాల యువతి ఉత్తమురాలు. మీ మామగారు మేనమామలు సర్వత్రా గుణశీలవంతులు. అలాగే మీ తండ్రి గారు శిక్షలను కూడా ఒక్కసారి చూడు. వారెంత వినయంగా ఎంతో వినయమైనటువంటి సంపన్నులో నీ విషయం గనక రాజుగారికి తెలిస్తే మీ నాన్నగారి యొక్క దీక్షతత్వాన్ని తీసేస్తారు. అలాగే శిక్షిస్తారు కూడాను. అప్పుడు మనకు పూట గడవడం కూడా కష్టమైపోతుంది. ఈ విధంగా తల్లి ఎంత బోధించినా కూడా గుణనిధి యొక్క ప్రవర్తన మాత్రం మార్చుకోలేకపోయాడు. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కూడా క్రమంగా జూదగాళ్లకు అర్పిస్తూ ఉండేవాడు. ఒక రోజున తండ్రి అయినటువంటి దీక్షితుడు వీధిలో ఒక జూదగాని వెలికి ఉన్నటువంటి తన వజ్రపోటు ఉంగరాన్ని చూసి గుర్తించి గుచ్చి గుచ్చి అడుగుతాడు. అసలు ఇది నీ వద్దకు ఎలా చేరింది అని చెప్పి అడగగానే ఆ విధంగా అడిగినటువంటి అతనిని ఓ దీక్షిత స్వామి దీనిని నేనేమీ కూడా చోరీ చేయలేదు. మీ కొడుకు దీనిని జూదంలో పోగొట్టుకున్నాడు. ఇదొకటే కాదు ఇంకా చీరలు సొమ్ములు చాలా ఉన్నాయి. ఆ వరుసలో ఈ నగరంలో అతనితో సమానమైనటువంటి జూతగాడు ఇంకా ఎవరూ కూడా లేడు. నీతో సమానమైనటువంటి శ్రోత్రియుడు లేడు. అసలు ఈ విషయం నీకు ఇప్పటి వరకు తెలియలేదు అని అంటేనే నాకు ఆశ్చర్యంగా ఉంది. మొదటిసారిగా తన కుమారుని యొక్క దుష్ట ప్రవర్తనను గూర్చి ఒక జూదగాడి నోటి వెంట ఆ దీక్షితుడు సిగ్గుతో తల వంచుకుని భుజాలను కూడా వంచుకుని ఉత్తరీయంతో శిరస్సును కప్పుకుని వడివడిగా అడుగులు వేసుకుంటూ ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరి భార్యను పిలిచి ఇలా అన్నాడు. ఓసి సోమిదేవమ్మ ఇలా రా. గురునిధి అయినటువంటి నీ కొడుకెక్కడా? సరే ఆ భ్రష్టుడితో నాకేం పనిలే కాని రాజుగారు నాకు ఇచ్చినటువంటి రత్నపు ఉంగరాన్ని తైలాభ్యంగన వేళ చిరునవ్వులు చిలికిస్తూ గిరిగింతలు పెట్టి తీసుకున్నావు కదా ఏది ఇలా ఇవ్వు. ఆ రోజున నేను చాలా జాగ్రత్తగా భద్రపరుస్తాను అని చెప్పి తీసుకున్నావు కదా గుర్తుందా? ఏది ఆ ఉంగరం? ఇప్పుడు ఎక్కడ ఉంది? వెంటనే వెళ్ళి తీసుకురా. ఆ మాటలు విన్నటువంటి సోమిదేవమ్మ భయపడిపోయి పైకి గాంభీర్యాన్ని నటిస్తూనే ఇలా అంటుంది. నెత్తి మీద సూర్యుడు నిప్పులు కక్కుతూ ఉన్నాడు. మధ్యాహ్నం పన్నెండు గంటలయ్యింది. స్నానానికి ఏర్పాట్లు చేశాను. ముందు స్నానం చేసి అనుష్ఠానం తీసుకుని భోజనం చేయండి. ఆ ఉంగరాన్ని ఎక్కడో కాని భద్రపరిచి దాచిపెట్టి ఉంచాను. వెళ్ళి వెతుకుతాను. ఇప్పుడు దానికి తొందర లేదులే అని చెప్పి అంటుంది. కొడుకు చెడు నటను ఇంకా కూడా కప్పిపెడుతూ ఉన్నటువంటి తల్లి అవివేకపు పలుకులకు ఆగ్రహోత్తప్తుడైనటువంటి దీక్షితులు ఒక్కసారిగా శిఖను జోడించి పంచ పైకి కట్టి ఉత్తరీయాన్ని దులిపి మొలకు చుట్టి యజ్ఞోపవీతాన్ని సవరించి దక్షిణ బాహువును పైకెత్తి అంగుళి స్ఫోటనం చేసి సోమదేవమ్మ వైపు తిరిగి చూస్తూ తర్జనితో నిర్దేశించి కండ్ల మెరుగులు కురియపండ్లు పటపటా కొరుకుతూ భార్యతో ఇలా అంటాడు. ఓ సోగుదేవమ్మ, చాలు నీ మాయమాటలు, ఇక కట్టిపెట్టు. వాడి గురించి నేను అడిగినటువంటి ప్రతిసారి కూడా నువ్వు అసత్యమే పలుకుతూ వచ్చావు. కానీ హంసల బారు, అంచు మామిడి చిగురు, రంగు పైటంచు, జలతారు పట్టుచీర ఇవన్నీ కూడా ఏవి? రాళ్ళు పొదిగినటువంటి బంగారు గిన్నె ఎక్కడ ఉంది? మూడు పేటల పట్టుతో నేసినటువంటి నా పట్టు పంచ ఏది? జోదరి కట్టుకుంటున్నాడో ఏమిటో దక్షిణ దేశం నుండి తెచ్చినటువంటి ఇత్తడి పాత్ర, గౌడ దేశం నుండి తెచ్చినటువంటి రాగి పాత్ర ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? జీవకళలు ఉట్టిపడేటటువంటి దంతపు బొమ్మ ఏ వేశ్య మందిరంలో ఉంది? అవన్నీ సరే, వివాహ సమయంలో నీ వేలికి అలంకరించినటువంటి రత్నాల ఉంగరం ఎక్కడ తెచ్చిపెట్టావు? కులస్త్రీ అయినటువంటి నీపై కోపించడం తగదు. ఇక నీ పుత్రత్వం కంటే కూడా ఆ పుత్రత్వమే మేలు. నీళ్లు తీసుకుని రా, వాడికి నువ్వుల నీళ్లు ఇప్పుడే వదిలేస్తున్నాను. వాడు ఇక నా కొడుకు కాదు, నీవు నా సహధర్మచారిణివి కావు. పునర్వివాహం చేసుకున్నాకే నా భోజనం ఈ విధంగా పలికి ఆ తర్వాత స్నాన సంధ్య అనుష్ఠాలను నెరవేర్చి ఆ రోజునే మరొక స్త్రీకి అయినటువంటి కుమార్తెను వివాహమాడి వైదిక ధర్మానుష్ఠాన తత్పరుడయ్యాడు యజ్ఞదత్తుడు. తీవ్రమైనటువంటి ఆగ్రహంతో అలా శబ్దం చేసినటువంటి తండ్రిని చూసి భయపడిపోయినటువంటి దీక్షిత పుత్రుడు ఇల్లు విడిచి ఉత్తర దిక్కుగా బయలుదేరాడు. ఉత్తరయందు శిరస్సు కప్పుకొని నడక సాగిస్తూ తనలో తాను ఇలా మదన పడుతూ ఉన్నాడు. ఆహా, ఏం ఆశ్చర్యం! దీక్షిత వంశంలో పుట్టినటువంటి నాకు ఈ వ్యసనాలు ఎలా అంటుకున్నాయి? నా వద్ద ధనం లేదు, పోనీ విద్యాగంధం ఉందా అంటే అది ముందే లేదు. దేశాంతం ముందున్నటువంటి వాడికి విద్య ఉత్తమమైనటువంటి స్నేహితుడు కదా. ధనహీనుడికి సుఖాలు ఆమడ దూరంలో ఉంటాయి. గమ్యం లేనటువంటి ఈ నడక ఎంతవరకు పోగలను? ఇలా మనసులో కుమిలిపోతూ కొన్ని రోజులు నడుస్తూ ఉన్నాడు. ఒక రోజున తన యొక్క దుస్థితిని చింతిస్తూ నడక సాగిస్తూ ఉండగా ఇంతలో సూర్యాస్తమయం కావచ్చింది. దూరంగా శివాలయ గోపురం కనిపించింది. వడివడిగా నడిచి ఆలయం వద్దకు చేరుకుని చెరువు కట్ట మీద ఉన్నటువంటి చెట్టు కింద కూలబడతాడు. తెలియకుండానే కునుకు పట్టేస్తుంది, తెల్లవారిపోతుంది. ఆ రోజు శివరాత్రి. హరహర మహాదేవ శంభో శంకర అంటూ చుట్టుపక్కల ఉత్సవంతో శివనామస్మరణ చేస్తూ ఉన్నటువంటి భక్తుల కోలాహలంతో ఆ ఆలయ ప్రాంగణం అంతా కూడా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది.
పొద్దు కలకలలాడుతూ ఉంది. గుణనిధి కడుపులో ఆకలి కొరకలాడుతుంది. అప్పుడు ఇలా అనుకుంటాడు, ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ కడుపు తడిపి మరీ పొద్దు పొద్దున్నే వడపిండిలతో పెరుగన్నం పెట్టేది. ఇప్పుడు ఎవరు పెడతారు? లోకంలో అమ్మ వంటి వస్తువు మరొకటి లేదు కదా. ఇలా అమ్మ చేసినటువంటి ఉపచారాలను స్మరించుకుంటూ తన వంటి సోమరిపోతులు ఈ లోకంలో సుఖంగా బ్రతకకుండా ఆకలిని సృష్టించినటువంటి ఆ యొక్క బ్రహ్మ అపచారాన్ని నిందిస్తూ అనే ధ్యానంతో చింతిస్తూ ఉన్నటువంటి గుణనిధికి నానా రకాల గుమగుమ వాసనలన్నీ కూడా వస్తూ ఉంటాయి. కళ్ళు తెరిచి చూసేసరికి ఒక పరమ మహేశ్వరాచార సంపన్నుడు స్వజనంతును పరిచారకులతోనూ కలిసి అనేకమైనటువంటి మధుర భక్ష్యాలను శివునికి నైవేద్యంగా నిమిత్తం కోసం తీసుకుని వెళ్తూ కనిపిస్తారు. ఇక నివేదనాంతరం శివభక్తులు నిద్రించగానే ఆ వంటకాలను పరిగ్రహించవచ్చు కదా అని చెప్పి ఆశించి శివాలయ గర్భగుడి ద్వారం దగ్గర ఉన్నటువంటి ఒక భక్తుడిలాగా శివనామ స్మరణ చేస్తూ అక్కడ పూజ అయ్యే వరకు చూస్తూ కూర్చుని ఉంటాడు. తర్వాత వివిధ నృత్య గీతాలతో పరమేశ్వరుని ఆరాధించి మహానివేదనాంతరం భక్తులందరూ కూడా అలసిపోయి నిద్రిస్తూ ఉంటారు. అదే అనువుగా భావించినటువంటి గుణనిధి గర్భగుడిలోకి ప్రవేశించి మందప్రభతో వెలుగుతూ ఉన్నటువంటి దీపకాంతుల మధ్య భక్ష్యాలను గుర్తించలేక ఉత్తరీయాన్ని చించి అంచన వత్తిగా వేసి దీపపక్ష దీపం యొక్క ప్రకాశాన్ని పెంచి భక్ష్యాలను ఏరి కొంత తిని కొంత మూట కట్టుకుని త్వరగా బయటికి వెళుతూ ఉండగా చీకట్లో కాలు తగలగా నిద్రిస్తూ ఉన్నటువంటి ఒక వ్యక్తి లేచి దొంగ దొంగ అంటూ పెద్దగా అరుస్తాడు. ఆ అరుపుకు అక్కడ ఉన్న వారందరూ కూడా లేచి అతన్ని పట్టుకుని గట్టిగా పట్టుకుంటారు. దెబ్బలకు తాళలేక ప్రాణాలను విడిచాడు. దీక్షిత పుత్రుడైన యమలోకానికి తీసుకుని వెళ్ళేటటువంటి నిమిత్తం అక్కడకు యమభటులు వస్తారు. అంతలో చిరుగంటల మాలలు, చేతిలో త్రిశూలంగాల శివగణాలు అక్కడ సాక్షాత్కరిస్తారు. వర్ణాశ్రమచార ధర్మాలను తప్పి లోకహీనుడై సంచరించినటువంటి పుణ్యపాప వివక్ష లేనటువంటి ఈ మూర్ఖుడు యమదండనకు అర్హుడు అంటూ యమభటులు శివగణాలతో వాదిస్తారు. దానికి ప్రత్యుత్తరంగా శివదూతలు ఈ విధంగా బదులిస్తారు. ఓ యమకింకరులారా, సూక్ష్మమైనటువంటి శివధర్మాలను వివరిస్తాం వినండి. కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండి జాగరణ చేశాడు. శివనామస్మరణ చేస్తూ శివపూజను కల్లారా చూశాడు. అలాగే దీపాన్ని వెలిగించాడు. శివప్రసాదాన్ని తిన్నాడు. ఈ కృత్యాలను ఆచరించినటువంటి ఎవరైనా సరే శివలోక సారాన్ని పొందగలరు. ఇతను కొంతకాలం శివలోకంలో ఉండి ఆపై పుణ్యఫలం చేయి కళింగరాజుగా జన్మిస్తాడు. ఇక పొండి, ఈ విషయాన్ని మీ ఏలికకు వివరించండి అని చెప్పి వారు చెప్పగా ఆ మాటలకు బదలాడలేక యమదూతలు వెళ్లి యమునకు విన్నవించగా యముడు ఇలా అంటాడు, భటులారా, మీరు శివభక్తుల జోలికి వెళ్ళకండి.
విభూదితో త్రిపురాలను ధరించిన వారి శరీరమంతా కూడా భస్మం పోసుకున్న వారిని, రుద్రాక్ష జటాధారులను, శివవేషధారులను మీరు యమలోకానికి తీసుకుని రాకండి. మునులారా, ఇది శివభక్తి యొక్క మహిమ. కార్తీక సోమవారం యొక్క మహత్యం విన్నారు కదా. కార్తీక సోమవారం మహత్యాన్ని విన్నవారు తప్పకుండా వీడియోకి లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.